Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను సమోసా చేయబోతున్నానండి. బయట షాప్ దగ్గర చేసుకుంటాం కదా, అదే విధంగా చేసుకుందామండి. ముందుగా అయితే ఆలూని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలండి. ఉడికించి పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే మనం do prepare చేసుకోవాలండి. మైదా అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక కప్పు తీసుకుంటున్నాను అంతే. ఇంకా దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఇందులో కలంజీ అండి, ఉల్లిపాయ గింజలు అంటారు కదా, అవి వేసేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఒక 4 స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. నేనైతే నూనె వేస్తున్నానండి. ఇంకా నూనె వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఒక్కసారి ఒక 4 స్పూన్లు వేసానండి. బాగా కలిపేసి మన చేతిలో పట్టుకుంటే ముద్ద అవ్వాలండి. ఆ విధంగా పిండిని బాగా కలిపేసుకోవాలి. మనం పిడికిలి పడితే ఇలా ఉండాలండి. ఇంక ఇప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ డోలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా చపాతీ do prepare అయిన తర్వాత ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలండి. ఇంకా ఆలుని కూడా పొట్టు తీసి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకొక కడాయి తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్, కారం 1 tea spoon, chaat masala half tea spoon. వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మనం ముందుగా ఆలూని మ్యాష్ చేసుకున్నాం కదా, ఆలూని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని ఇంకా చల్లారిన తర్వాత మన సమోసాల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం పూర్తిగా చల్లారనివ్వాలండి, వేడి వేడిగా అయితే చేయకూడదు ఇవి.
ఇంకా ఉప్పు అండి కొంచెమే వేసాం కాబట్టి ఇంకా ఇందులో కూడా కర్రీలో వేయలేదు కదా, అందుకు వేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే చపాతీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే పిండిని 4 భాగాలుగా చేసుకోవాలండి. 4 భాగాలుగా డివైడ్ చేసుకొని ఒక్కొక్క దాన్ని పూరీలాగా చేసుకోవాలండి. పూరీలుగా చేసేసుకోండి. స్లోగా ఇలా చేసుకొని ఇంకా ఒక్కొక్క దాన్ని ఒక దాంట్లో 2 అవుతాయండి మనకు సమోసాలు అనేవి. ఇలా పొడిపిండి చల్లుకొని చూపించిన విధంగా పొడిపిండి చల్లుకొని మన చపాతీలాగా రౌండ్గా చేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోండి. అంత పల్చగా అయితే చేసుకోకూడదు, కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇంక ఈ విధంగా చేసుకోవాలండి. ఒక చాకు తీసుకొని చాకు సహాయంతో కట్ చేసుకోవాలి మధ్యలోకి ఈ విధంగా. ఇంకా కొన్ని నీళ్ళు అయితే తీసుకోవాలండి. ఇంకా నీళ్ళు అయితే తీసేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకుని నీళ్ళు కట్ చేసుకున్న దగ్గర నీళ్ళు అయితే అప్లై చేసి సమోసా షేప్లో ఇలా ప్రెస్ చేయాలండి. ఇంక ఇప్పుడైతే మనం రౌండ్గా నీళ్ళు అయితే అప్లై చేసుకోవద్దు ఇప్పుడే, తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంక ఇందులో మన స్టఫింగ్ ఉంది కదండి, ఆలు స్టఫింగ్ ఇందులో వేసేసుకోవాలండి. నీళ్ళు అనేది చుట్టూ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇంక ఇలా మలిచేసుకోవడమేనండి. కర్రీ అనేది బయటికి మలిచేసుకొని ఇంకా అన్నీ ఈ విధంగానే చేసి పెట్టుకోవాలండి. ఇంకొకటి ఉంది కదా, అది కూడా చూపిస్తాను. ఇంకా అన్నీ ఈ విధంగానే చేసుకోవాలండి. ఇంకా చేసుకొని మన ఆయిల్ కూడా కొంచెం హీట్ ఉండాలండి, ఎక్కువ హీట్ ఉండకూడదు. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇంక ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇంకా మొత్తం అన్నిటినీ ఈ విధంగానే వేసేసుకొని ఇంకా కొంచెం కొంచెం కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ స్లోగా కుక్ చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా కొంచెం కలర్ అయితే వచ్చేసాయండి, ఇంకొంచెం కలర్ రావాలి. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం కలర్ వచ్చేసాక ఇంకా పక్కకైతే తీసేసుకోవడమేనండి.
ఇంకా ఇప్పుడు తీసేసుకుందామండి పక్కకి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన సమోసా అనేది రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా ఉంటుందండి. మనం బయట షాప్ దగ్గర కొనుక్కుంటాం కదా, అదే విధంగా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బయట కూడా వాళ్ళు వాడిన నూనె వాడతారు కాబట్టి మనం ఇలా ఇంట్లోనే చేసుకుంటే చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా ఉందో, చాలా టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్లో తెలియజేయండి అండి. సపోర్ట్ చేయండి. చాలా సూపర్గా అయితే ఉందండి.